Machilipatnamlo Kollu foundation ఆధ్వర్యంలో మన స్థానికంగా ఉన్న నోబుల్ కాలేజ్ గ్రౌండ్స్లో ఒక అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్ అనేది ఆర్గనైజేషన్ తరఫున కండక్ట్ చేయటం అనేది చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతూ, దాదాపుగా కృష్ణా జిల్లాలో అదేవిధంగా కృష్ణా జిల్లాను దాటి వేరే జిల్లాల నుంచి కూడా దాదాపుగా డెబ్భై పైన టీంలు ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడం అనేది అందరూ కూడా సంతోషపడే ఇది ఒక మంచి అవకాశం లాగా మేము భావిస్తూ ఉన్నాము. ఎప్పుడు కూడా ఎడ్యుకేషను లేదా పనులు చేసుకోవటము ఏదో ఒక ఒత్తిడికి మనం రోజు గురవుతూ ఉంటాం. అటువంటి ఒత్తిడి నుంచి ఒక మంచి ఆహ్లాదకరమైన ఈ స్పోర్ట్స్ అనేవి ఒక మం ఒక మనిషి జీవితంలో ఒక మంచి ఒక సేద తీరటానికి, అదే రకంగా శారీరక వ్యాయామానికి హెల్ప్ అవుతుందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఈ కొల్లు ఫౌండేషన్ ద్వారా గతం వరకు హ్యాండిక్యాప్ పిల్లలకి సర్వీస్ ఇవ్వటం కానీ, బ్లడ్ బ్యాంక్స్ పెట్టడం కానీ, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ప్రతిరోజు కూడా ఉచిత భోజన ఫెసిలిటీస్ చేయటం కానీ జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు ఈ కొల్లు ఫౌండేషను ఈ స్పోర్ట్స్ వైపు కూడా, ఈ స్పోర్ట్స్ గేమ్స్ వైపు కూడా రావడం అనేది ఒక మంచి శుభ పరిణామం లాగా మేము ఫీల్ అవుతూ, ఆ కొల్లు సుబ్బారావు గారి పేరు మీద ఈ ఫౌండేషన్ అనేది రన్ చేయటం అనేది అన్న కొల్లు రవీంద్ర గారు, వదిన గారు చాలా భక్తి శ్రద్ధలతో చేయటం చాలా సంతోషంగా ఉంది. అన్ని టీమ్స్ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొంటున్నాయి. చూడడానికి కూడా ఒక మంచి పాత ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. విజేతలు ఎవరవుతారో కానీ ఒక మంచి కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా మంచి ప్రైజ్ ప్రైజెస్ తీసుకో తీసుకునేందుకు ఇక పోటా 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 పోటీగా ఈ మ్యాచెస్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి టోర్నమెంట్లో నేను కూడా టీం ఇచ్చాను. మేము కూడా రాజకీయంలో కానీ బిజినెస్లో కానీ ఎన్నో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం. మాకు కూడా ఒక మంచి ఉల్లాసమైన ఉల్లాసవంతమైన ఒక ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో మేము కూడా క్రికెట్ ఆడాలంటే మాకు కూడా ఉత్సాహంగా ఉంది. All the best. తర్వాత ఈ కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రానా, అదేవిధంగా హితేష్ ఇద్దరు కూడా యువకులు మంచి వాళ్ళు పాపం ఉదయం వచ్చి గ్రౌండ్ రెడీ చేసుకోవటం, సున్నాలు కొట్టుకోవటం, ఆ పిచ్ రెడీ చేయడం, అందరికీ నీళ్ళ సదుపాయం, స్నాక్స్ తో వాళ్ళు చాలా కృషి చేశారు. ప్రత్యేకంగా కొల్లు ఫౌండేషన్ తరఫున రానాకి, హితేష్కి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, బొల్లయ్య గారు, చైర్మన్ బాబాన్న అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. తెలుగుదేశం కుటుంబ సభ్యులు పార్టీలకు అతీతంగా అందరూ కూడా అన్ని పార్టీలు కూడా వస్తూ ఉన్నారు. ఈరోజు అందరికీ అన్ని టీమ్స్కి ఆల్ the best చెప్పుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, పెద్దలందరికీ నా నమస్కారాలు.